హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చేస్తున్నాను. పాల ముంజులు చక్కగా నువ్వు పప్పు ఒక కప్పు తీసుకొని వేయించుకొని దోరగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఉంచుకున్నాక అదే పాన్లోను అదే కళాయిలో ఒక కప్పు పాలకి పొడిపిండి అయితే అరకప్పు పడుతుంది. ఒక ఒక కప్పు పొడిపిండికి రెండు కప్పులు పాలు వేసుకోవాలి. అదే తడిపి తడి బియ్యం మనం పిండి చేసుకున్నాం అనుకోండి, ఒక కప్పు ఒక కప్పే పడుతుంది. దానికి కొద్దిగా పంచదార, అంటే ఒక నాలుగు స్పూన్లు పంచదార వేసుకొని నేను రెండు కప్పులు తీసుకున్నాను. పొడిపిండి అనమాట ఇది, తడిపిండి చేయలేకపోయాను కనుక. చక్కగా కరిగిన తర్వాత ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే పాలు విరిగిపోతాయి కదా. ఈ పిండి వేసేసి చక్కగా కలిపి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచాలి. అది పిండి బాగా ఉడుకుతుందనమాట నీట్గానే. ఉడికాక ఆ తర్వాత ఇలాచి పౌడరు, కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా ఉప్పు, ఎక్కువ ఉప్పు వేసుకోక్కర్లేదు, షుగర్ వేసాం కదా, దానికి కొద్దిగా ఉప్పు, ఇలాచి పౌడర్ ఇది కొద్దిగా రెండు చిటికెళ్ళు ఉప్పు, ఒక స్పూను నెయ్యి వేసి చక్కగా దాన్ని స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా చేసుకొని దగ్గర ఉంచుకోవాలి. ఇది నెయ్యి అనమాట. నెయ్యి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసి పక్కన ఉంచుకున్నాక కొబ్బరి, బెల్లం, ఈ నువ్వుపప్పు ఉంది కదా, నువ్వుపప్పు కూడా మనం గ్రైండ్ చేసుకొని ఈ కొబ్బరి తురిమేసుకొని అది మొత్తం మూడు మిక్స్ చేసుకొని దగ్గర ఉంచుకోవాలి. మధ్యలో పూర్ణాలకు అనమాట. ఇది ఈ పాల ముంజలకి చాలా టేస్ట్ బాగుంటాయి పాల ముంజలు. అది బలమైన ఫుడ్ కూడా పిల్లలకి. ఒకటి ఆవిరి పట్టుకోవచ్చు, రెండు ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. రెండు బాగుంటాయి, రెండు చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ మూడు కలిపి పక్కన ఉంచుకోనిక ఇది మనం కలుపుకొని ఉంచుకున్నాం కదా, అవి చక్కగా ఉండల్లా చేసుకొని మనం ఏదైనా ఆకారం చేసుకోవచ్చు. చేత్తో ఎలాగైనా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, ఆకారాలు చేసుకోవచ్చు, లేదా మోల్డ్ ఉంటుంది కదా, ఈ చేసుకునే మోల్డ్లు ఉంటాయి అన్నమాట, అలా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. మనం గణేష్కి మోదకాలు చేస్తాం అనమాట, అలాంటి మోల్డ్తో కూడా చేసుకొని చక్కగా వేయించుకోవచ్చు నీట్గా. ఇది కొద్ది చిన్న శ్రమ ఇలా చేయడం అనుకుంటే రౌండ్గాన ఉండలా చేసుకొని మధ్యలోలాగా గొయ్యిలా చేసుకున్నాక అది ఈ పూర్ణం అందులో పెట్టుకొని చక్కగా ముంజులాగా రౌండ్గా చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టపడతారు కదా కొంచెం డిజైన్ డిజైన్ చేస్తారని. ఇందులో మూడు నాలుగు రకాల డిజైన్ చేసేదాన్ని నేను ఈవేళ ఒక డిజైన్ చేయగలిగాను. చక్కగా చేసి పక్కన ఉంచుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ఫుడ్డు, బలమైన ఫుడ్డు. ఇవన్నీ తినే కంటే మరి ఇవి చేసి పిల్లలకు అప్పుడప్పుడు పెడుతూ ఉంటే చాలా హెల్త్కి చాలా మంచిది.
అది బయటికి వచ్చేటట్టు ఉండకూడదు. ఈ స్టఫ్ చేస్తున్నాం కదా, ఆ మెటీరియల్ బయటకు వస్తే కొంచెం ఆయిల్ అంతా అయిపోయి అవి సరిగ్గా రాదనమాట. అందువల్ల కొంచెం నీట్గా అది బయటికి రాకుండా ఉండేటట్టు మనం నీట్గా చేసుకోవాలి. అది వస్తే కొంచెం ఆయిల్లోను ఇది అయిపోద్ది అనమాట. మెయిన్ బయటకు వచ్చేస్తుంది. ఆ స్టెప్ బయటకు వచ్చేస్తే ఆయిల్ కొద్దిగా నల్లగా అయిపోద్ది. చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. లేదు ఆయిల్ తినము మేము అనుకుంటే ఆవిరి పెట్టుకోవచ్చు. సో ఏ ఇంక ఇలా చేసుకుని ఆవిరి పెట్టేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఆ బయటికి చిన్న చిన్న వచ్చింది కదా చూడ, అది బాగా నీట్గా ఉంచుకోవాలన్నమాట. Okay friends, bye.